హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ భావన. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయిన వల్లభనేని వంశీ, అసలు ఈ సీసీ ఫుటేజ్ నిన్న బయటికి వచ్చింది. అంటే ముందు ముందు ఇంకా వల్లభనేని వంశీకి ఎలాంటి సెక్షన్స్ యాడ్ అవబోతున్నాయి, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఇదే విషయంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్న సీనియర్ జర్నలిస్ట్ రాఘవ్ గారు. రాఘవ్ గారు నమస్తే.
నమస్తే బాబు.
నిన్న ఫుటేజ్ బయటకు వచ్చింది, సాక్ష్యాధారాలతో ఇప్పుడు వల్లభనేని వంశీకి ఎలాంటి సెక్షన్లు యాడ్ అవుతాయి, సో ముందు ముందు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఖచ్చితంగా, ఎందుకంటే కోర్టుని పక్కదారి పట్టించాడని చెప్పాలి వల్లభనేని వంశీ. ఏదైతే ఫస్ట్ నుంచి కూడా నా మీద రాజకీయ కక్షతో, వ్యక్తిగత కక్షతో ఈ అక్రమ కేసులు పెడుతున్నారంటూ కూడా పెద్ద ఎత్తున అయితే వల్లభనేని వంశీ విమర్శలు చేయడం జరుగుతుంది. అతని భార్య కూడా పంకజశ్రీ ఎవరైతే ఉన్నారో పంకజశ్రీ కూడా పదే పదే నా భర్తని కేవలం 20,000 గురించి రిమాండ్కి తీసుకెళ్తున్నారు, ఇవన్నీ కూడా చెప్పడం చూసాం మనం. ఏంటంటే పంకజశ్రీ కూడా ఫస్ట్ నుంచి తెలుసు. ఎందుకంటే పంకజశ్రీ ఎందుకు తెలుసు అని అంటున్నానంటే ఇక్కడ హైదరాబాద్కి సంబంధించిన గచ్చిబౌలిలో, రాయదుర్గం గచ్చిబౌలిలో ఏదైతే మైహోమ్ భూజా అపార్ట్మెంట్ ఏదైతే ఉందో 11వ అంతస్తులో అతన్ని సత్యవర్ధన్ని నేరుగా తీసుకురావడం కూడా మనం చూసాం. సత్యవర్ధన్కి సంబంధించిన పూర్తి ఎవిడెన్స్లో అయితే నిన్న బయటపడిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ములాఖత్లో వెళ్ళి మిలాఖత్ అయ్యాడు, గతంలో కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబు గురించి ములాఖత్తుల్లో వెళ్ళి మిలాఖత్తులు అయ్యారు అంటూ కూడా జగన్ అయితే పదే పదే విమర్శించడం జరిగింది. ఇప్పుడు కూడా వల్లభనేని వంశీతో ములాఖత్తుకు వెళ్ళి ఏం మిలాఖత్ అయ్యారనేది కూడా జనాలందరూ కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎవరైతే వల్లభనేని వంశీని కలిసి వచ్చిన తర్వాత అయితే పెద్ద ఎత్తున అయితే విమర్శలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు కావాలని పెడుతున్నాడు, చంద్రబాబు నాయుడు టీడీపీ ఆఫీస్ ధ్వంసం చేయడంతో పాటు కాల్చాడంటూ కూడా కేసులు పెడుతున్నాడు, వల్లభనేని వంశీని ఇబ్బంది పెడుతున్నాడు. తర్వాత దేవినేని అవినాష్ని కూడా తీసుకొచ్చి ఇందులో పెడతాడు, దేవినేని అవినాష్ జాగ్రత్తగా ఉండంటే ఆయన మురిసిపోవడం, ఇవన్నీ కూడా చూసాం. ఇంకొకటి ఏంటంటే వల్లభనేని వంశీ చంద్రబాబు కన్నా గ్లామర్గా ఉన్నాడు కాబట్టి ఆ గ్లామర్ పోగొట్టడానికి జైలుకి పంపించడంటూ కూడా విమర్శించడం జరిగింది.
రాజకీయంగా ఇలా కూడా ఉంటాయంటారా రాఘవ్ గారు?
ఇదంతా ఏదైతే జగన్మోహన్ రెడ్డి వైఖరి ఎలా ఉందంటే ఏ ప్రెస్ మీట్ పెట్టినా సరే మేమర్స్కి ఎంటర్టైన్ చేయడం, ఏ మాట్లాడినా సరే అందులో ఏదో ఒక తప్పు మాట్లాడడం, తప్పు మాట్లాడి దొరికేయడం, పదే పదే ట్రోల్ అవుతున్న పరిస్థితి మనం ప్రతి సోషల్ మీడియాలోనూ అతను ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత తడబడిపోవడం, అదేవిధంగా ఇలా జరిగిందన్నో అలా జరిగిందన్నో, లేకపోతే కనుక అతను గ్లామర్గా ఉన్నాడు ఇతను గ్లామర్గా లేడు, లేదంటే సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళందరినీ కూడా లోపలేయడానికే చంద్రబాబు ప్రయత్నిస్తున్నాడు, ఇలాంటి వింత వింత వెరైటీ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఏదైతే వల్లభనేని వంశీ కేసు విషయానికి వస్తే, వల్లభనేని వంశీ సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నారో సాక్షిగా ఉన్న సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశాడు అంటూ కూడా పోలీసులు చెప్పడం జరిగింది. 164 వాంగ్మూలంలో కూడా అతని చేత న్యాయవాది దగ్గర వాంగ్మూలం కూడా ఇప్పించడం జరిగింది. ఆ న్యాయవాది దగ్గర వాంగ్మూలం ఇప్పించిన సమయంలో అదే 161 ఏదైతే పోలీసుల దగ్గర కూడా విజయవాడ పడమట పోలీసుల దగ్గర అయితే సత్యవర్ధన్ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఆ రోజు అతన్ని ఏ రకంగా తీసుకెళ్ళాడు, ఆ రోజు విజయవాడ నుంచి ముందుగా హైదరాబాద్ తీసుకెళ్ళడం, హైదరాబాద్ నుంచి విశాఖపట్నం తరలించడం, విశాఖపట్నం నుంచి మరలా విజయవాడకు తీసుకొచ్చి విజయవాడ ఏదైతే ఎస్సీ ఎస్టీ కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టు పై బిల్డింగ్లోకి పొద్దున ఉదయం 11 ఆ ప్రాంతానికి తీసుకువెళ్తే అక్కడ జనాభా ఎక్కువగా ఉండి అతనికి టైం పడుతుందని చెప్పడంతో అతను తీసుకెళ్ళి కింద కారులో కూర్చోబెట్టడం 3:30 దాకా. 3:30కే మళ్ళా తీసుకెళ్ళి దగ్గరుండి వల్లభనేని వంశీ అతని అనుచరులు క్లియర్ కట్గా దగ్గరుండి పైకి వెళ్ళి వాంగ్మూలం ఇప్పించిన తర్వాత మళ్ళా విజయవాడ నుంచి ఏదైతే రాయదుర్గం వంశీ ఇంటికి మళ్ళా తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా అతను లిఫ్ట్లో ఏ విధంగా తీసుకెళ్ళాడు, ఇవన్నీ కూడా పూర్తి ఆధారాలతో అయితే ఇప్పుడు బయటకు వచ్చిన పరిస్థితి. నిన్న జగన్మోహన్ రెడ్డి అన్నాడు, నేను ఖచ్చితంగా సాయంత్రం 7:00కల్లా నేను అంతా నిరూపించేస్తా, నేను మీ సంగతి ఏంటో తెలుపుతా, చంద్రబాబు సంగతి ఏంటో తెలుపుతా అని చెప్పడం జరిగింది.
అసలు ఉదయం కలిశాడు, సాయంత్రం కల్లా ఎవిడెన్స్ తో సహా బయటకు వచ్చాయి.
బయటకు వచ్చేస్తానండు. అయితే ఇప్పుడు టీడీపీ నాయకులు బయట పెట్టారు. టీడీపీ నాయకులు ఏదైతే వల్లభనేని వంశీ ఏ రకంగా కార్లు కాల్చాడో, కార్లు దగ్ధం చేశాడో, ఆ టీడీపీ ఆఫీస్ని ఏ రకంగా బదలగొట్టాడో, ఏ రకంగా ధ్వంసం చేశాడో, ఆ తర్వాత ఈ వల్లభనేని వంశీ సత్యవర్ధన్ని ఏ రకంగా కిడ్నాప్ చేశాడో కొన్ని సీసీ ఫుటేజ్లు వల్లభనేని వంశీ ఇంట్లో దొరికిన సీసీ ఫుటేజ్ కూడా టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో బయటపడడం జరిగింది. అదంతా కూడా ప్రస్తుతం వైరల్ అవుతుంది. అయితే ఈ సత్యవర్ధన్ క్లియర్గా వల్లభనేని వంశీ వజ్రకుమార్ అని సత్యవర్ధన్కి బంధువు, ఆ బంధువుతో ట్రాప్ చేశాడు. బంధువుతో ట్రాప్ చేసి వల్లభనేని వంశీ రప్పించుకున్నాడు. అతని అనుచరులందరినీ కూడా తీసుకెళ్ళి ఏ రకంగా తీసుకెళ్ళాడు, ఎక్కడికి తీసుకెళ్ళాడు క్లియర్ కట్గా ఎవిడెన్స్తో సహా పచ్చిగా దొరికేశాడు.
నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడు, అధికారంలో ఉన్న పోలీసులని అంటే ఎవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరి బట్టలు కూడా తీసుకొచ్చి బయట కూర్చోబెడతాను, ఇలాంటి కొన్ని వాక్యాలు చేయడం జరిగింది.
అదే ఇప్పుడు క్లియర్గా వల్లభనేని వంశీని అయితే బట్టలు ఊడదీసి ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే నుంచోబెట్టిన పరిస్థితి. ఏదైతే వల్లభనేని వంశీ ఏ రకంగా అయితే మాట్లాడాడో, తమ మీద అక్రమ కేసులు పెడుతున్నారు, అలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి పార్టీ కూడా ఇంచుమించు జగన్మోహన్ రెడ్డికి కూడా అదే సమాధానం దొరికింది. ఇక్కడ వల్లభనేని వంశీని క్లియర్ కట్గా సాక్ష్యాలతో సహా బట్టలు ఊడదీసి నుంచోబెట్టారు సోషల్ మీడియాలో.
ఇప్పుడు ఎవరు ఎవరిని నిలబెడతారో చూద్దామంటారా?
అదే ఖచ్చితంగా ఆల్రెడీ నిరూపించేశారు, వాంగ్మూలం కూడా వచ్చింది. Vallabhaneni Vamsi SC ST atrocity కేసుతో పాటు ఈ సాక్ష్యాధారాలు ఎవరైతే సాక్షిని భయపెట్టాడో, బెదిరించాడో, ఏ రకంగా చేశాడో ఇవన్నీ కూడా మరిన్ని సెక్షన్లు యాడ్ అవుతాయి.
సాక్ష్యాధారాలు కూడా బయటకు వచ్చాయి. అవును,
సెక్షన్లు యాడ్ అయ్యి వల్లభనేని వంశీ పూర్తిగా అయితే ఇరుక్కుపోయాడు అనేది మనకు క్లియర్ కట్గా కనబడుతుంది
శిక్షలు ఎలాంటివి ఉండొచ్చు అంటారు మరి దీనికి? అంటే
ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకి 7 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది, అది నిరూపణ అయితే. ఎందుకంటే సత్యవర్ధన్ అనే వ్యక్తి ఎస్సీ ఎస్టీ సంబంధించిన వ్యక్తి కాబట్టి, అతను దళితులకు సంబంధించిన వర్గానికి చెందిన మనిషి కాబట్టి అతన్ని ఈ రకంగా బంధించడం, ఈ రకంగా దాడి చేయడం, అతని కుటుంబానికి థ్రెడ్డింగ్ ఇవ్వడం, ఇవన్నీ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా వచ్చి ఏదైతే కోర్టును కూడా తప్పుదారి పట్టించడం, పోలీసులకి వ్యతిరేకంగా వాంగ్మూలం ఇప్పించడం, ఇవన్నీ మరిన్ని సెక్షన్లు పడితే ఖచ్చితంగా వల్లభనేని వంశీ అయితే 7 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా కొంతకాలానికి బెయిల్ వచ్చినా ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో పోలీసులు సైంటిఫిక్ ఎవిడెన్సు, మామూలు ఫిజికల్ ఎవిడెన్స్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాలి. కోర్టుకి పూర్తి స్థాయిలో సబ్మిట్ చేసిన తర్వాత 2-3 సంవత్సరాలకైనా సరే ఖచ్చితంగా వల్లభనేని వంశీకి అయితే శిక్ష పడడంలో డౌట్ అయితే లేదు.
అసలు ఇప్పుడు వచ్చిన ఫుటేజ్ లో పూర్తి సాక్ష్యాలు ఉన్నాయంటారా, ఇంకేమైనా రావాల్సినవి ఉన్నాయంటారా?
ప్రస్తుతానికైతే వల్లభనేని వంశీకి ఇప్పుడు జరుగుతున్న A1గా ఉన్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో అయితే కనుక వంశీ అయితే పూర్తి ఎవిడెన్స్తో అయితే చిక్కుకున్నాడు. అతను నేను సత్యవర్ధన్నే కలవలేదు, సత్యవర్ధన్ నేను డైరెక్ట్గా ఉన్నట్టుగా ఫుటేజ్లు ఏమైనా ఉన్నాయా, ఏంటి సాక్ష్యం, నా మీద అక్రమ కేసులు పెడుతున్నారన్న వంశీ క్లియర్ కట్గా వంశీయే దగ్గరుండి వజ్రకుమార్ అనే వ్యక్తితో తీసుకొచ్చి క్లియర్ కట్గా ఎవిడెన్స్ కూడా దొరికింది. అయితే పోలీసులు కూడా పూర్తిగా ఇంకా కొంచెం ఎవిడెన్స్ అయితే సేకరిస్తున్నారు. ఇది ఒక సైంటిఫిక్ ఎవిడెన్సే కాకుండా ఆ టైంలో వాళ్ళ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఎక్కడ ఉన్నాయి, వాళ్ళ అనుచరులు ఎంతమంది ఉన్నారు, ముఖ్యంగా మోహన్ రంగా, కోట్ల రాము ఈ ముగ్గురు కూడా పరారీలో ఉన్నారు. మొత్తం 12 మందిని చేర్చారు. నిన్నటిదాకా అయితే 11 మంది, ఇప్పుడు 12 మందిని అందులో చేర్చడం జరిగింది. 12 మందిలో 5గురు ఇప్పటికి వల్లభనేని వంశీతో కలిపి 5గురు అయితే జైల్లో ఉన్న పరిస్థితి అయితే ఉంది. 7గురు కూడా పరారీలో ఉన్నారు. 7గురులో కూడా ముగ్గురు అయితే ఎవరైతే మోహన్ రంగా ఉన్నాడో, కోట్ల ఉన్నాడు, రాము, వీళ్ళ ముగ్గురిని కనుక ఖచ్చితంగా పట్టుకుంటే ఇంకా మరిన్ని బయటకు వస్తాయి, సాక్ష్యాలు బయటకు వస్తాయి. వీళ్ళ వాంగ్మూలం ఖచ్చితంగా విచారిస్తారు.
అంటే వీళ్ళందరినీ కూడా విచారించబోతున్నారు.
వల్లభనేని వంశీని కస్టడీకి కూడా తీసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా తీసుకున్న తర్వాత అసలు ఈ కుట్ర, ఈ గన్నవరం టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేసిన కుట్రలో ఎవరున్నారు, వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, లేదంటే కనుక కొడాలి నాని ఉన్నాడా, లేకపోతే అక్కడ సంబంధించిన గుడివాడకి సంబంధించిన కానీ మచిలీపట్నం సంబంధించిన పేర్ని నానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారా, అందరూ కూడా, లేకపోతే గన్నవరానికి కేవలం వైఎస్ జగన్ కళల్లో ఆనందం చూడడానికి వంశీయే ఈ రకంగా మనుషులందరినీ పెట్టి చేశాడు. ఇవన్నీ కూడా అతి తొందరలో అయితే వంశీని కస్టడీకి తీసుకున్న 2-3 రోజుల్లో అయితే ఖచ్చితంగా విషయాలన్నీ బయటకు వస్తాయి. వంశీకి చిక్కులు తప్ప జగన్మోహన్ రెడ్డి నిన్న ఏ రకంగా అయితే వాదించారు, అక్రమ కేసులు పెట్టాడు, చంద్రబాబు చేయించాడు, చంద్రబాబు చేయించాడు అని పదే పదే చెప్పడం, వెంటనే సాయంకాలానికి దొరికేయడం, ఇవన్నీ కూడా అతను చెప్పేవి క్లియర్ కట్గా అబద్ధాలు అనేది క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమవుతున్న పరిస్థితి ఉంది.
ఇంకా సాక్ష్యాలు సేకరించే ప్రయత్నంలో ఈ మధ్యలో కానీ ఒకవేళ బెయిల్ కానీ రిమాండ్ ఏమైనా బయటికి వస్తే మరి పరిస్థితి ఏంటి, కేసు పరిస్థితి అసలు ఏమవుతుంది?
బెయిల్ అయితే వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే వల్లభనేని వంశీకి సంబంధించిన సత్యవర్ధన్ ఎవరైనా ఉన్నారో, సత్యవర్ధన్ న్యాయవాదికి 164 వాంగ్మూలం అంటే వాళ్ళిద్దరే ఉంటారు గదిలో, ఆ కెమెరాలో వీడియో వాళ్ళిద్దరి మధ్యనే ఉంటుంది.
సత్యవర్ధన్ ఏం చెప్పాలనుకున్నా సరే ఎవరి ప్రలోభం లేకుండా, అటు పోలీసుల ప్రమేయం లేకుండా, ఇతరత్ర వ్యక్తుల ప్రమేయం లేకుండా అతనికి ఏం జరిగిందో నిజం చెప్పడం జరిగింది. ఆల్రెడీ 2 గంటల పాటు అయితే ఆ విచారణ అయితే జరిగింది. అందు వాంగ్మూలం అయితే ఆల్రెడీ ఇచ్చేశాడు కోర్టు న్యాయవాదికి. ఖచ్చితంగా వల్లభనేని వంశీ మరికొద్ది రోజుల్లో కస్టడీకి వెళ్తాడు. కస్టడీకి వెళ్ళిన తర్వాత పోలీసులు తనదైన శైలిలో విచారణ చేస్తారు. ఖచ్చితంగా మరిన్ని విషయాలు మనం బయటకు వచ్చే పరిస్థితి.
Thank you Raghav గారు.